అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఈ నెల 7వ తారీఖు నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఇలా చేసుకోవాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం ఒక అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు విడుదల కావాలి, డబ్బులు జమ కావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేయాలి. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే వస్తాయి, మొత్తానికి ఫైనల్ డేట్ అనేది ఫిక్స్ అయిందా లేదా అనే వివరాలన్నీ కూడా ఇక్కడ నేను మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి మనకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం కోసం ఎదురు చూస్తున్న, అలాగే అన్నదాత సుఖీభవ పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింక్ను షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఈ తొలి విడత కింద 7,000 రూపాయలను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ తొలి విడత 7,000 రూపాయలు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ డబ్బులు పొందాలంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఇలా చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. మరి రైతులు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు వస్తాయి, మనకు ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ వెల్లడించడం జరిగింది. మరి రైతులంతా కూడా ఖచ్చితంగా ఇలా చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందితేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ వేరే విధంగా డబ్బులు రావడానికి మీకు అవకాశం అయితే ఉండదు. కాబట్టి రైతులు ఏం చేయాలి, ఏంటనే వివరాలన్నీ కూడా మీకు రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ అందించడం అయితే జరిగింది. మరి రైతులు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా కొన్ని అప్డేట్స్ అయితే చేసుకుంటూ ఉండాలి. మరి ఎప్పుడైతే రైతులు ఈ అప్డేట్స్ అన్ని చేసుకుంటూ ఉంటారో అప్పుడు మాత్రమే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కానీ మరి ఏ విధంగా మీకు డబ్బులు రావడానికి అంటే డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా ఈ విధంగా చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఖచ్చితంగా రైతులు ఏం చేయాలనే విషయాలన్నీ కూడా ఇక్కడ మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇప్పటికే ఎదురు చూస్తున్నారు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం అనేక వాయిదాలను వేయడం జరిగింది. మరి అనేక వాయిదాలను వేసినటువంటి నేపథ్యంలో రైతులు ఎప్పుడు ఈ డబ్బులు వస్తాయా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటే ఖచ్చితంగా ఈ జూలై నెలలోనే డబ్బులు విడుదల చేస్తామని చెప్పేసి మన సీఎం చంద్రబాబు నాయుడు గారు మొన్న జరిగినటువంటి మీటింగ్లో ఆయన చెప్పడం అయితే జరిగింది. మన జరిగినటువంటి మీటింగ్లో క్లారిటీగా ఆయన విషయాలను అయితే చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ఇలా చేసుకుంటే మనకి యొక్క డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా రైతులు ఇలా చేయాలి. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు పొందాలనుకుంటున్న ప్రతి రైతు కూడా ఇప్పటికే మనకు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని ఉండాలి. మరి రైతులు అప్డేట్ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. అంటే ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇట్లా చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా మనకు ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోవాలి. మరి ఈ అప్డేట్స్ కనుక చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం లేదు. మరి చాలామంది రైతులు ఇప్పటికే ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని ఎదురు చూస్తూ ఉన్నారు. మరి తాజాగా రాష్ట్ర ప్రభుత్వం ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి ఈ జూన్ నెల 7వ తారీఖు నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవాలని, ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని, ఎన్పిసిఐతో పాటు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ కూడా ఉండాలని, ఇవన్నీ కూడా నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తూ ఉన్నాను. మరి ఇవన్నీ కూడా ఉన్న రైతులకే మనకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ వేరే రైతులకు మనకు డబ్బులు వచ్చే అవకాశం అయితే లేదు. కాబట్టి రైతులు ఏం చేయాలంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి ఖచ్చితంగా మీరు ఏం చేస్తారంటే మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇవి తప్పనిసరిగా చేసుకోండి. దీంతో పాటుగా రైతులు చేయాల్సినటువంటి మరికొన్ని పనులు అయితే ఉన్నాయి. మరి ఎంత చేసినా కూడా రైతులకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావాలంటే మనకు బ్యాంక్ ఖాతా అనేది కరెక్ట్గా ఉండాలి. ఈ బ్యాంక్ ఖాతా అనేది ఎప్పుడైతే మనకు కరెక్ట్గా ఉంటుందో అప్పుడు మీకు ఈ యొక్క డబ్బులు అనేది నేరుగా అకౌంట్లోకి అయితే వస్తాయి. మరి బ్యాంక్ అకౌంట్ కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి బ్యాంక్ ఖాతాకి సంబంధించి ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ ఆల్రెడీ మేము చేసుకున్నాం, మాకు ఆల్రెడీ ఉంది అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. మరి ఎన్పిసిఐ లింకు ఆల్రెడీ ఉన్నా కానీ కొంతమందికి డబ్బులు పడే అవకాశం లేదు. మరి మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా మరొకసారి చెక్ చేసుకోవాలి ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అకౌంట్కి అని చెప్పేసి. ఒకవేళ ఎన్పిసిఐ లింక్ కనుక ఉంటే మీకు డబ్బులు అనేది రావడానికి అవకాశం ఉంటుంది. ఎన్పిసిఐ ఉందా లేదా అని చెప్పేసి మీరే స్వయంగా చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో మీరు చెక్ చేసుకోవడానికి ప్రభుత్వం అవకాశం కూడా ఇచ్చింది. మరి ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి. మరి ఎన్పిసిఐ లింకు లేకుండా ఉంటే మీకు డబ్బులు అయితే రావు. మరి ఈ విషయాన్ని కూడా రైతులు గుర్తించాలి. ఖచ్చితంగా ఇలా చేసుకుని మీరు డబ్బులను అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుందన్నమాట. మరి ఇట్లా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది కాబట్టి ఒకసారి ఈ క్రాస్ చెక్ చేసుకోండి. మరొక 4-5 రోజుల్లో డబ్బులు రాబోతున్నాయి. మీరు ఒకసారి చెక్ చేసుకుంటే కనుక దాని ప్రకారం మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు అన్నదాత సుఖీభవ లిస్టులోను అలాగే పిఎం కిసాన్ లిస్టులోను మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి కూడా చెక్ చేసుకోండి. ఇట్లా చెక్ చేసుకుని మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధిని పొందవచ్చు. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. ప్రతి రైతు కూడా రెడీగా ఉండండి. రెడీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మరి ఇప్పటికే చాలా లేట్ అయింది. రైతులకు యొక్క పథకాన్ని విడుదల చేయాల్సి ఉన్నా కూడా విడుదల చేయలేకపోయింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చేసింది. కాబట్టి ప్రతి రైతుకు కూడా డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో రైతులు తప్పనిసరిగా ఇలా చేసుకుని ఈ లబ్ధిని అయితే పొందండి. మరి లిస్టు ప్రకారం చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తాయా రావా అనే విషయాన్ని మీరే స్పష్టం చేసుకోవచ్చు అనమాట. మరి గతంలో మనకు కొంతమంది రైతులకు కొన్ని పొరపాట్ల వల్ల డబ్బులు రాలేదు. మరి ఆ పొరపాట్లు ఏవని చూస్తే ముఖ్యంగా ఈ యొక్క పథకానికి సంబంధించి చాలామంది రైతులు అప్లై చేసుకున్నా కానీ లిస్టులో పేర్లు రాకపోవడం, అలాగే అక్కడ మనకు ఈకేవైసీ కాకపోవడం, బ్యాంక్ ఖాతా ప్రాబ్లం ఉండి బ్యాంక్ ఖాతా అనేది ఈ ఐఎఫ్ఎస్సి కోడ్ తప్పు వల్ల కానీ, అలాగే కొన్ని బ్యాంకులు మనకు విలీనమైపోవడం జరిగింది. కొన్ని బ్యాంకులు విలీనమైపోవడం జరిగింది. మరి ఈ బ్యాంకులు విలీనమైపోయినటువంటి నేపథ్యంలో అప్పట్లో చాలామందికి ఐఎఫ్ఎస్సి కోడ్లు మారిపోవడం వల్ల ఇవన్నీ కూడా చేంజ్ అయిపోవడం వల్ల ఏమైందంటే ఈ యొక్క డబ్బులు అనేది విడుదల కాలేదన్నమాట. మరి అటువంటి రైతులకు ప్రభుత్వం అవకాశం కల్పించింది. అంటే బ్యాంకు ఖాతాలో ఏమైనా మార్పులు చేర్పులున్నా చేసుకోవాలన్నా, అలాగే పిఎం కిసాన్కి సంబంధించి ఫోన్ నెంబర్ అప్డేట్ చేసుకోవాలన్నా కూడా ఇట్లాంటి వాటి అందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం కూడా అవకాశం కల్పించాయి. అవకాశం కల్పించి ఇవన్నీ కూడా చేంజ్ చేసుకోండి, ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి, దాని ప్రకారం మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇట్లా చాలామంది రైతులు అయితే ఉపయోగించుకోవడం జరిగిందనమాట ఈ అవకాశాన్ని కూడా. మీరు ఖచ్చితంగా ఇట్లా చేసుకుంటేనే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ లేకపోతే మీకు డబ్బులు అయితే రావు. కాబట్టి ప్రతి రైతు కూడా ఏం చేస్తారంటే మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోండి. అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి. అలాగే లిస్ట్లో కూడా పేర్లు చెక్ చేసుకోండి. ఈ లిస్ట్లో ఎప్పుడైతే మీరు పేర్లు చెక్ చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. లేకపోతే మీకు డబ్బులు రావడానికి ఈ యొక్క ఛాన్స్ అయితే లేదు. ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు మీరు పొందాలి అంటే మీరు తప్పనిసరిగా ఈ విధంగా చేసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండాలి డబ్బులు తీసుకోవడానికి. మరి రైతులకు ప్రభుత్వం ఆదేశాలు అయితే అందించింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ, ఈ అర్హుల జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా చెక్ చేసుకోవడం కానీ, అలాగే బ్యాంక్ ఖాతా ఏదైనా ప్రాబ్లం ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవడం, బ్యాంక్ ఖాతా కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పి చెక్ చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది తప్ప మరే విధంగా కూడా మీకు డబ్బులు రావడానికి అవకాశం ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను మరొక వారం రోజుల్లో మీకు అంటే 7వ తారీఖు పైన ఈ నెల రెండో వారంలో మీకు డబ్బులు వేస్తున్నట్లు కూడా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేసింది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి లిస్టులో పేర్లు చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తాయా రావా మీరు కన్ఫర్మ్ చేసుకోండి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు.